మహిళా ప్రయాణికులకు అందరికీ జీరో ఫేర్ టికెట్ ఇస్తారు. మనం ఎక్కడి నుంచైనా ఎక్కడికి వెళ్ళినా ఒక టికెట్ ఇస్తారు, కానీ జీరో, మనం డబ్బు కట్టాల్సిన పనిలే. అందులో ఆ టికెట్ యొక్క వాల్యూ మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి అయితే వెళ్తున్నారో దాని యొక్క విలువ వస్తుంది. సపోజ్ ఇక్కడి నుంచి satyavedu నుంచి పుత్తూరుకి 60 రూపాయలు అనుకోండి టికెట్, దానిలో 60 రూపాయలు మీకు టికెట్ ఫేరు, కానీ గవర్నమెంట్ అందులో సబ్సిడీ 60 రూపాయలు ఇస్తున్నారు. మీరు కట్టాల్సింది 0 రూపాయలు. అందువల్ల దాన్ని జీరో టికెట్ అంటారు. మీరు కట్టాల్సిన డబ్బు ఏమి అవసరం లేదు. అందువల్ల మీకు లబ్ధి పొందింది వచ్చి 60 రూపాయలు అని చెప్పి లాస్ట్ బస్సులో 32 బస్సులకు మాత్రమే అర్హత ఉంది. ఎందుకంటే మిగతావి బెంగళూరు, హైదరాబాదు, మన కొండపైకి వెళ్ళే సప్తగిరి బస్సులకి అర్హత లేదు కాబట్టి, చెన్నై కూడా లేదు. మనకి పల్లె వెలుగే, కానీ చెన్నై అది ఇంటర్ స్టేట్ కాబట్టి అది లేదు. బెంగళూరు ఇంటర్ స్టేట్ కాబట్టి ఆ బస్సులకి లేదు. అదేవిధంగా రూట్లు వచ్చి 10 రూట్లు ఉన్నాయి. సరాసరి మన డిపో, మన బస్ స్టేషన్ నుంచి వెళ్ళే ప్రయాణికులు 10,000 మంది ప్రయాణిస్తుంటారు రోజు ఇక్కడి నుంచి. అందులో ఎక్స్ప్రెస్లో మాత్రమే ప్రయాణించే వాళ్ళు దాదాపు 8,000 మంది ఉంటారు. అంటే 80% మనకి 10,000లో 8,000 మెంబర్స్, 80% టోటల్గా అల్ట్రా పల్లె వెలుగు, పల్లె వెలుగు బస్సులోనే ప్రయాణం చేస్తున్నారు. ఆ ప్రయాణించిన ఆ 8,000 మందిలో మహిళల సంఖ్య వచ్చి దాదాపు 3,000 మంది ప్రయాణం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న స్టాటిస్టిక్స్ ప్రకారం 3,000 మంది మన డిపోల ద్వారా ప్రయాణం చేస్తున్నారు. ఈ పథకం పెట్టిన తర్వాత మేము మా ఎస్టిమేషన్ ప్రకారం ఒక 1000 మంది మళ్ళా అదనంగా మహిళలు ఈ బస్సులో ప్రయాణం చేస్తారని ఊహించి ఒక 1000 మందిగా మేము భావించాము. అదేవిధంగా విద్యార్థుల సంఖ్య కూడా రోజుకి బస్ పాసుల ద్వారా అయితేనేమి, లేకపోతే సీజనల్ పాస్ అయితేనేమి మొత్తం వాళ్ళు కూడా 900 మంది ప్రయాణం చేస్తున్నారు. యావరేజ్గా అంటే సగటున ఒక మహిళకి ఒక రోజుకి, ఒక నెలకు దాదాపు 1300 రూపాయలు లబ్ధి చేకూరుతుంది ఈ పథకం వల్ల ప్రతి మహిళకు. ఈ స్టాటిస్టిక్స్ ప్రకారం మన satyavedu కాన్స్టిట్యుయెన్సీలో 1300 రూపాయలు వాళ్ళకి రాయితీ గవర్నమెంట్ ద్వారా కల్పించడం.